అయ్యా, మా ఆవిడని ఎలాగైనా బతికించండి అయ్యా. ఎక్కడో చోట అప్పు చేసైనా సరే డబ్బులు తీసుకొస్తానయ్యా. అయ్యా, నీ దండం పెడతాయి, నాకున్న ఒకే ఒక్క తోడయ్యా. అయ్యా ఉంటానయ్యా.
హలో హలో డార్లింగ్, ఈరోజు ఎలాగైనా సరే యాపిల్ కొత్త ఫోను 17 pro max ఎలాగైనా కొంటాను, నీకు గిఫ్ట్ ఇస్తాను. ఓకే? అలాగే ఉంటా. నానా ఏం చేస్తున్నావు? నాకు అర్జెంటుగా 2 లక్షల రూపాయలు కావాలి. 17 pro max ఈ రోజు ఖచ్చితంగా కొనాలి.
అరే అరే అయ్యా, ఏంట్రా ఈ మాటలు? అక్కడ అమ్మ సావబోతుకుల్లో ఉంటే హాస్పిటల్లో నీకేమన్నా బాధ్యత ఉందంట్రా?
సావని నాకెందుకు?
ఎంత
నాకు యాపిల్ 17 pro max కావాలి. అమ్మ ఉంటే ఎంత పోతే ఎంత, నాకెందుకు?
రేయ్, ఎంత రేయ్, ఎంత మోడల్ తల్లిని చచ్చిపోతావా?
నాయనా నువ్వు నాకు ఇస్తావా ఇవ్వా?
బుద్ధి నీకు అసలు? నిన్ను కన్నందుకు నేను చావాలరా, నేను చావాలి.
ఇప్పుడు నాకు ఇస్తున్నా ఇవ్వా?
రేయ్, రేయ్, నన్ను కోసం చంపేస్తావు ఏంట్రా?
నాకు ఇస్తావా ఇవ్వా?
ఫోన్ కోసం నన్ను చంపేస్తా, ఫోన్ కోసం.
నిన్ను చంపేస్తా, ఆమెను కూడా చంపేస్తా. నాకు ఫోన్ కావాలి, నాకు ఫోన్ కావాలి.
రేయ్, ఫోన్. రే, ఇంత గిట్ట పెరిగావేంట్రా నువ్వు? రే రే రే, ఏంట్రా ఫోన్ కోసం కన్న తల్లిదండ్రులు చంపడం ఏంట్రా?
నాకు సాయంత్రం లోపల నాకు డబ్బులు ఇవ్వకపోయావో నిన్ను అమ్మని ఇద్దరు చంపేస్తా.
అయ్యో చూడండి అయ్యా, ఈ అన్యాయం చూడండి.